విద్యతోనే జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని ప్రతి విద్యార్థి గ్రంథాలయాల్లో పుస్తక పఠనం అలవర్చుకోవాలని భీమడోలు MPDO పద్మావతీదేవి పిలుపునిచ్చారు. శుక్రవారం భీమడోలు శాఖ గ్రంథాలయంలో వేసవి విజ్ఞాన తరగతుల ముగింపు సందర్భంగా విద్యార్థులకు బహుమతి ప్రదానోత్సవం జరిగింది. గ్రంథపాలకులు కె శ్రీనివాస్ ఆధ్వర్యంలో వేసవిలో 40 రోజుల పాటు గ్రామంలోని విద్యార్థులకు వేసవి విజ్ఞాన తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా MPDO Padmavathi Devi, MEO Srinivasarao, library అభివృద్ధి కమిటీ చైర్మన్ తుమ్మల ఉమామహేశ్వరరావు చేతుల మీదుగా శిబిరంలో పలు విభాగాల్లో ప్రతిభ చాటిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ వేసవిలో గ్రంథాలయాల్లో చేపట్టిన వేసవి విజ్ఞాన తరగతులకు విద్యార్థులు పెద్ద సంఖ్యలో హాజరవడంపై హర్షం వ్యక్తం చేశారు. విద్యార్థులు మానసికంగా, శారీరకంగా దృఢంగా ఉండాలని, పుస్తక పఠనంతో మేధస్సు వృద్ధి చెందుతుందని, ప్రతి ఒక్కరూ లైబ్రరీలకు వెళ్లడం హాబీగా మార్చుకోవాలని అన్నారు. కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మండే సుధాకర్, గ్రామ పెద్దలు సుధాకర్, ఇన్ఛార్జ్ హెచ్ఎం జయశ్రీ తదితరులు పాల్గొన్నారు.
వేసవి శిక్షణ కార్యక్రమాల వేసవి సెలవులు అనగానే ఉదయం 10ంటికి లేచే పిల్లలు కూడా ఉన్నారు. కానీ మీ పేరెంట్స్ సహకారంతో నాకు మీ పిల్లలందరినీ 8 గంటలకే రెడీ చేసి పంపించారు. తల్లిదండ్రులు కూడా నా యొక్క కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. బహుమతులు వచ్చేటప్పటికి చాలా ఈవెంట్స్ జరిగినాయి, అవన్నిటికీ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
పాఠశాల స్థాయిలో చదువే కాకుండా మీకు ఏ ఒక్క నిమిషం ఖాళీ ఉన్నా లైబ్రరీలో మనకి విజ్ఞానాన్ని అందించే పుస్తకాలు బోల్డ్ ప్రభుత్వం వాళ్ళు ఏర్పాటు చేశారు. ఆ లైబ్రరీకి హాజరయ్యి మీరు రోజుకు ఒక అరగంట సమయాన్ని కేటాయిస్తే మీ యొక్క జీవితం భావి భారత పౌరులుగా తయారు కావడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.
పాఠశాలను వెన్యూగా ఇచ్చినందుకు మేడం గారికి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంత బాగా చేయగలిగామంటే ఈ వెన్యూ మాకు రావటం వల్ల చేయగలిగాం అనుకుంటున్నాను నేను.
అవును.
అలాగే మీ యొక్క సహాయక సహకారాలు అందించడం కానివ్వండి, పిల్లలకి మంచి విషయాలు బోధించే దాంట్లో కానివ్వండి, మీరు చక్కగా మాకు సహాయం చేస్తున్నారు. ఈ రకంగా ఉంటే మన మండలం అన్ని రకాల కూడా చాలా మంచి అభివృద్ధిలోకి వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయండి.
ప్రతి ఒక్కరూ కూడా మీరందరూ కూడా మంచి వృద్ధిలోకి రావడానికి మనకి పుస్తకాల యొక్క పఠన అనేది ఎంతో ఉపయోగపడుతుంది. దానివల్ల ఏంటి, మీకు మంచి నాలెడ్జ్ రావడానికి అవకాశం ఉంటుంది. అదే చిన్న చిన్న యాక్టివిటీస్లో పాల్గొంటే, అంటే ఆటలోని పాటలోని వేరే రకంగా ఏదైనా అయినప్పుడు అది ఏముంటుంది, మన ఫిజికల్గా మానసికంగా కూడా మనం ఉల్లాసవంతుల కింద అవడానికి కూడా ఎంతో దోహదపడుతుంది. ఇందాక నేను మీ అందరికీ కూడా చెప్పడం కూడా జరిగింది. మీరు చక్కగా శ్రద్ధగా చదువుకోండి, నేర్చుకునేవన్నీ కూడా చాలా చక్కగా నేర్చుకోండి. ఎందుకంటే ప్రతి దాంట్లోనూ కూడా మీరు వేరే వేరే యాటిట్యూడ్, మీ అందరికీ ఒక్కొక్క రకమైన గోల్ ఉంటుంది. ఈ రకంగా మీరు మంచి చదువుల్లోనేంటి, ఆటల్లోనేంటి, అన్ని రంగాల్లోనూ కూడా మీరెంతో మంచి ప్రతిభావంతుల కింద కావాలని మన మండలానికి, మీ విలేజ్కి, మీ తల్లిదండ్రులకి, మీ ఉపాధ్యాయులకి అందరికీ కూడా మీరు మంచి పేరు తీసుకురావాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
శిక్షణ ఇచ్చాం, కథలు చెప్పాం, అలాగే ఇంగ్లీష్ పోయం పాడించారు, అలాగే ఇంగ్లీష్ లెసన్ చెప్పారు, అలాగే శ్రీను గారు లెక్కలు చెప్పారు. ఇంకా మరి యోగా సత్యేంద్ర మాస్టర్ గారు యోగా చేయించారు. అలాగే ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం చేసాం. అలాగే మరి అల్లూరి సీతారామరాజు వర్ధంతి, అలాగే వివిధ నాయకుల జయంతులు వర్ధంతులు కూడా చేశాం. ఇంకా అలాగే మరి మీ విద్యార్థులుగా మీరందరూ వచ్చి మా కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం చేయబడి సహకరించాలి. ఎవరు కావాలి? ముందు అధికారులు కావాలి, తర్వాత విద్యార్థిని విద్యార్థులు కావాలి. మీరందరూ రావడం వల్ల మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగలిగాం.
ఈ సమ్మర్ హాలిడేస్లో మేము చాలా పెద్దవాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్స్ గురించి తెలుసుకున్నాం. ఎంతోమంది పెద్దల యొక్క జయంతులు, వర్ధంతులు జరుపుకున్నాం. నీతి కథలు, మ్యాథ్స్ ట్రిక్స్ ఇంకా చాలా నేర్చుకున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.